What is Christmas? దేవుడు మనిషిని తన మహిమతో ఆయన నింపాడు. తన యొక్క స్వరూపాన్ని మనిషికి ఇచ్చాడు. తన యొక్క గుణలక్షణాలను మనిషికి ఇచ్చాడు. అయితే మనిషి ఆ యొక్క స్వరూపాన్ని కోల్పోవుట చేత, తన మార్గాన్ని మనిషి చెరిపివేసుకొనుట చేత, దేవునితో ఉండవలసిన మనిషి తన ఉనికిని కోల్పోవుట చేత మరలా దేవుడే ఈ లోకానికి వచ్చి మరలా ఆయనతో కూడా మనిషిని ఐక్యపరుచుకునేదానికి ఒక అనంతుడైన దేవుడు, ఒక ఫైనైట్ ఆయన నిర్మించిన ఒక స్థానంలోనికి మరలా అనంతుడైన దేవుడు రావడం, దాన్ని మనం స్మరణకు తెచ్చుకోవటమే నిజమైన Christmas యొక్క భావన. అట్టి భావన మనందరం కలిగి ఉండాలని నేను కోరుకుంటూ, I wish you happy Christmas.